టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే తూర్పు నియోజకవర్గంలో సమస్యలన్నీ పరిష్కరిస్తామని టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని హామీ ఇచ్చారు. పశ్చిమ అభివృద్ధి రెండు రెండు కళ్లుగా రానున్న రోజుల్లో పాలన ఉండబోతుందని వెల్లడించారు. తూర్పు నియోజకవర్గంలో సమస్యలని పరిష్కరిస్తామని టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని హామీ ఇచ్చారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం గుణదలలో కేశినేని చిన్ని, గద్దె రామ్మోహన్ పర్యటించారు. అమ్మ కళ్యాణ మండపం వద్ద కేశినేని చిన్నికి, గద్దె రామ్మోహన్ రావుకి స్థానికులు మేళతాళాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని మాట్లాడుతూ వచ్చేది టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వాన్ని ధీమా వ్యక్తం చేశారు. సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్లుగా రానున్న రోజుల్లో పాలన ఉండబోతుందన్నారు. యువతకు పెద్ద ఎత్తున ఉపాధికి ప్రణాళికలు రూపొందిస్తామన్నారు. ప్రణాళికాబద్ధంగా నిర్ణీత కాల వ్యవధిలో అభివృద్ధికి బాటలు వేస్తామన్నారు. విజయవాడ పార్లమెంట్లో ప్రజలు టీడీపీకి బ్రహ్మరథం పడుతున్నారని కేశినేని చిన్ని పేర్కొన్నారు. అనంతరం గద్దె రామ్మోహన్ రావు మాట్లాడుతూ విజయవాడ అభివృద్ధి టీడీపీ హయాంలో జరిగిందని వెల్లడించారు. అమరావతి రాజధాని లేకుండా కక్షపూరితంగా వ్యవహరించారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారితో, అంతేకాకుండా జనసేన, భాజపా ముగ్గురు ఇన్ఛార్జీలతో కలిసి గుండల ప్రాంతంలో ఇవాళ నుంచి ప్రచారం ప్రారంభించడం జరిగింది. దీనికి ఈ ప్రచారానికి తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన నాయకులకి, అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ప్రాంత ప్రజలు నిత్యం చాలా సమస్యలతో ఉన్నారు. అందుకనే ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా ఎన్నుకున్నాం. మొదటి ప్రచారం ఈ ప్రాంత సమస్యలు గత రెండు వేల పంతొమ్మిది నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గద్దె రామ్మోహన్ రావు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగినాయి. రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో ఈ ప్రాంత సమస్యల మీద మొదటి దృష్టి మా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ చూస్తామని తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజల సమస్యలే మా యొక్క ముఖ్య ఎజెండా. తప్పకుండా మేము ఈ ప్రాంతం మీద అత్యధిక దృష్టి పెడతామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ఇబ్బందులు పోవాలంటే ఇవాళ సెంట్రల్లో ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భాజపా ముగ్గురు మూడు కూటమిల ప్రభుత్వం అధికారంలోకి రావాలి. రాష్ట్రం అభివృద్ధి చెందాలి. పిల్లలు తమ కాళ్ల మీద తాము నిలబడాలని కోరుకుంటూ ఈ అందరికీ, ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఐదవ డివిజన్ పూర్తిగా కొండ ప్రాంతం. కొండ ప్రాంత వాసులకి ప్రధానమైన సమస్య మంచినీటి సమస్య. ఆ సమస్య కోసం గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీనికి ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టడానికి సుమారు మూడు కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దుపరచడమే కాకుండా మరలా ఎక్కడ కూడా మంచినీరు సౌకర్యం కల్పించిన పాపాని ప్రభుత్వం పోలా. అంతేకాదు, ఆ మూడు కోట్ల రూపాయల నిధులైతే గల్లంతైనాయి తప్ప ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం అనేది జరగలేదు. అంతేకాదు, ఈ క్రీస్తు ప్రాజెక్టుపురానికి ప్రధానమైన ఈ రోడ్డు ఎస్సీ ఎస్టీ సప్లాన్లో ఆ రోజు చంద్రబాబు గారు ఏడు కోట్ల రూపాయలు ఇస్తే దానిని ఆరు కోట్ల రూపాయలతో రోడ్డు పూర్తి చేస్తే కనీసం బ్లాక్ ట్యాప్ వేసే శక్తి కూడా ఈ ప్రభుత్వం లేక ఈ రోడ్డునిట వదిలేయడం జరిగింది. అంతేకాదు, ఈ రోజున గత ఇరవై ఐదు రోజుల పాటు మంచినీటి చుక్క రాని పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. ఇవాళ నిన్న ఈస్టర్ పండగ అయితే, ప్రధానమైన పండగ అయితే ఆ పండగ చుక్క నీరు మంచినీళ్ళు ఇవ్వలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అదేమంటే నాసు పట్టింది, ఒండ్రు పట్టింది అంటా ఉన్నారు. ఒండ్రు నాసు ఎప్పుడు కూడా కృష్ణానదిలో ఉండేది, అదేం కొత్తగా వచ్చింది కాదు. ఇవాళ ఏమాత్రం మెయింటెనెన్స్ లేక అధికారులు సైతం, కార్పొరేషన్ అధికారులు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పట్టు తిరిగినట్టుగా వాళ్ళ పక్కన తిరగటమే తప్ప సమస్యల మీద ఏమాత్రం పట్టించుకోవాలి. ఇవాళ చుక్క నీరు కొండ ప్రాంతంలో చుక్క నీరు రాకపోతే వాళ్ళు పడే బాధ ఎలాంటిదో ఒకసారి గమనించాలని కోరుతా ఉన్నాం. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొండ ప్రాంతం అంతా రెండు బ్రహ్మాండమైన ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టి నీటి కొరత తీర్చడం జరిగింది. కానీ వాళ్ళ నీరు ఇవ్వలేని స్థితిలో ఈ కార్పొరేషన్ ఉంది. చాలా దురదృష్టకరం. రానున్న కాలంలో ఈ కొండ ప్రాంతంలో మంచినీటి సౌకర్యం సమృద్ధిగా ఇరవై నాలుగు గంటలు ప్రతి ఇంటికి కూడా కుళాయి వచ్చే విధంగా ఏర్పాటు చేయడమే కాకుండా రహదారులన్నీ శాశ్వతమైన పరిష్కారంగా రైలింగ్ వేసి మెట్లు కట్టించి వాళ్ళ అన్ని సౌకర్యాలు మౌలిక సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి ఎస్సీ ఎస్టీ సప్లాన్ మరలా తీసుకొచ్చి కోట్లాది రూపాయల నిధులు ఈ యొక్క డివిజన్ ఐదో డివిజన్లో ఖర్చు పెడతామని కూడా తెలియజేస్తాను. ప్రజలందరూ కూడా గమనించాలా. ఇవాళ గంజాయి మై మయంతో, మద్యం మాఫియాతో ఇవాళ యువత అంతా కూడా నిర్వీర్యం అయిపోతా ఉన్నారు. ఇక్కడ ఒకళ్ళొకళ్ళు కొట్టుకుని మా మనుషులు చచ్చిపోయే సందర్భాలు కూడా ఈ ప్రాంతంలో చూసాం. ఇవన్నీ కూడా దురదృష్టకరం. అలాంటి అసాంఘిక శక్తుల్ని దూరంగా పెట్టి అదేవిధంగా ఏదైతే మనకు కావాలో మనకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేసే తెలుగుదేశం పార్టీని బలపరచమని మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా నేను శాసనసభకు, అదేవిధంగా చిన్ని గారు పార్లమెంటుకు ఉన్నారు. ఈ రెండు కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను.